హాయ్, చాలామంది APPSC group 2 ఎకానమీలో ఏం ప్రిపేర్ అవుతున్నారని చాలామంది కామెంట్ చేస్తున్నారు. నేనైతే గిన ముఖ్యంగా లైబ్రరీకి వెళ్ళి కొన్ని బుక్స్ రిఫర్ చేసి ఇట్లా సపరేట్గా నోట్స్ రాసుకున్నాను. మెయిన్గా మనకు ఫేమస్ అయిన చిరంజీవి బుక్ తీసుకున్నాను రిఫరెన్స్ కోసము మరియు ప్రాక్టీస్ బిట్స్ కోసము. అంతేకాకుండా ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు ఈ పేపర్ కటింగ్స్ పెట్టుకున్నాను. ఈ పేపర్ కటింగ్స్ అన్నీ కట్ చేసి ఇంపార్టెంట్ అన్నీ ఇలా ఒకసారి తిప్పేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏమంటే ఎకానమీకి, ఏపీ ఎకానమీకి పేపర్ కటింగ్స్, లైబ్రరీ పోయి సొంతంగా నోట్స్ రాసుకుంటున్నాను. ఇండియన్ ఎకానమీకి అయితే అవి. ఇప్పుడు ఒకవేళ ఎగ్జామ్ గిన పోస్ట్పోన్ అయితే గిన చంద్రబాబు నాయుడు పథకాలు చదవాలా లేకపోతే జగన్ పథకాలు చదవాలా అనేది ఒక డైలమాలో ఉన్నాము. అది ఎగ్జామ్ డేట్ని బట్టి మనకు మారిపోతూ ఉంటుంది. ఇంకొక విషయం నేను చెప్పొచ్చేది ఏమంటే ఎగ్జామ్ అనుకున్నట్లుగా జూలై 28వ తారీఖున జరిగితే గిన, జూలై 28వ తారీఖున జరిగితే గిన ఎగ్జాము ఖచ్చితంగా ఇవే ఉంటాయని అనుకుంటున్నాను. ఏమైనా పోస్ట్పోన్ అయితే గిన బహుశా అంతకుముందున్న చంద్రబాబు నాయుడు పథకాలు కూడా రఫ్గా ఒక ఐడియా వేసుకుంటే ఇప్పుడు మారిన పథకాలు కూడా మనకు కొంచెం సాధించడానికి, ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. నేను చదివేటివి ఇవే ఎకానమీకి. త్వరలో మళ్ళీ మిగతా విషయాలు చెప్తాను. ఫ్రీగా ఉన్నప్పుడు ఇవి చేస్తూ ఉన్నాను. సో నేనైతే చదివేది ఇవే. మీ simhapraveenkumar.